పడి పడి లేచే మనసు అనేటటువంటి సినిమాని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ఇక్కడ మనకి సైకాలజీ చైల్డ్ డెవలప్మెంట్లో ఫ్యూజ్ లేదా ఫ్యూగ్ అనేటటువంటి ఒక అంశాన్ని ఇక్కడ మనం వివరించడం జరుగుతుంది. ఫ్యూగ్ అనేటటువంటి అంశాన్ని తీసుకున్నట్లయితే తలకు ఏదైనా బలమైనటువంటి గాయం తగిలినప్పుడు మన గతాన్ని మర్చిపోయి కొత్త ప్రదేశానికి పోయి కొత్త జీవితాన్ని ప్రారంభించినట్లయితే దాన్ని ఫ్యూగ్ అని చెప్పడం జరుగుతుంది. సో మరి గతంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి గతానికి సంబంధించినటువంటి గుర్తులన్నింటిని కూడా వాళ్ళు మర్చిపోవడం జరుగుతుంది. దీన్ని ఫ్యూగ్ అంటారు. సో ఈ పడి పడి లేచే మనసు అనేటటువంటి సినిమాలో సాయి పల్లవికి తలకి బలమైనటువంటి గాయం తగలటం వల్ల ఆమె తన యొక్క గతాన్ని మర్చిపోయి ఆ సినిమాలో ఉన్నటువంటి హీరోని కూడా పూర్తిగా మర్చిపోవటం జరుగుతుంది. తన తల్లిదండ్రులు మాత్రమే గుర్తుంచుకుంటుంది. సో ఈ విధంగా తను పూర్తిగా గతాన్ని మర్చిపోయి కొత్త ప్రదేశానికి వెళ్ళి కొత్త జీవితాన్ని ప్రారంభించడం జరుగుతుంది. సో దీన్ని మనకి ఫ్యూగ్ అనేటటువంటి దాన్ని ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. సో ఇది ఇలాంటివి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you for watching.